Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట మండలం తిరుమలగిరి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు జరుగుతున్న బ్రహ్మోత్సవములో నేడు సప్తముని పూజా సదస్సు కార్యక్రమం జరిగింది. మరియు నిన్న శ్రీ స్వామివారి రథోత్సవం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, జగ్గయ్యపేట మండల రెవెన్యూ అధికారి వారు మరియు సర్కిల్ ఇన్స్పెక్టర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు అని ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మరియు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ తెలిపారు.